వీళ్ళిద్దరు ఏమో చేస్తున్నారండి, చూద్దాం. బ్రైట్లు.
సరే వెళ్ళు అటు అటు వెళ్ళు.
ఎటు?
అటు వెళ్ళు.
ఏ స్పార్క్లు ఏమో చేస్తుంది ఇక్కడ. స్పార్క్లు ఏం చేస్తున్నావురా?
సమాధి కార్యక్రమం.
ఏంటిది?
సమాధి కార్యక్రమం.
ఎవరిది?
లడ్డు తాతది, పెద్ద లడ్డు తాతది.
లడ్డు తాతదా? ఏడి తాత ఏడి?
ఇలా పెట్టేసి మీకు ఇదే ఈ తాత.
ఏమేం చేయాలి సమాధి కార్యక్రమంలో?
పువ్వులేసి ఉప్పేసి మట్టేయాలి.
పువ్వులేసి ఉప్పేసి మట్టి వేయాలా?
ఇప్పుడు చూడండి.
ప్రేయర్ చేయడం, వాక్యం చదవడం ఏమన్నా ఉంటుందా?
పాటలు పాడి కొంచెం చిన్న వాక్యం చేసి వెళ్ళిపోవడమే. అందరూ.
ఏమని చదవాలి చిన్న వాక్యం?
దేవుని అవమానం పర్వాలు ఆయన ఇచ్చాను అని అడుగుతున్నాం. అది ఇచ్చిన తర్వాత దేవుని సృష్టి కనపడుతుంది. అది ఆ చిన్న వాక్యం జరిగిన తర్వాత వెళ్ళిపోవడమే.
ఇదండి పాస్టర్ వసంత యోహాన్ గారితో తిరిగి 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 వాళ్ళ మనవరాలు ఇలా తయారైంది. పెళ్ళిళ్ళు అయితే ఏంటి, చావులు అయితే ఏంటి, చిన్న నుంచి పెద్ద వరకు అన్ని ఫంక్షన్లు ప్రార్థనలు అటెండ్ అయ్యి ఇంత చిన్న వయసులోనే ఇదిగోండి ఇలా కర్ర తాత అంట సమాధి కార్యక్రమం చేసింది. ఇలా ఉందండి పరిస్థితి. ఏదేమైనా ఇంత చిన్న వయసులో ఇలాంటివన్నీ తెలియడం దేవునికి మహిమకరమైన విషయం. దేవుడు నిన్ను బహుగా దీవించునుగాక. Sparkle, praise the Lord.
Please subscribe చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.